Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మరి పళ్ళ కానివ్వండి, పళ్ళ సైజులో కానివ్వండి, మరి ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంత కిటకిటలాడుతుంది. చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో పట్టుకొచ్చినటువంటి మీసాల చిన్నోటన్న గారు, మీసాల గారు అయితే అందుబాటులో ఉన్నారు. ఏనా ఎన్ని జతలు వచ్చినాయి మనకు సంబంధించి ఈ వారము?
మనవా 9 జతలు వచ్చినాయి. 9 జతలు.
9 జతలు వచ్చినాయి. అన్ని పళ్ళు వరుసవేనా?
పళ్ళు పళ్ళు రెండు రెండు పళ్ళే.
రెండు రెండు పళ్ళు, పాల పళ్ళు.
సాగినవి, అన్ని సాగినవి.
ఆయన ప్రస్తుతానికి కాడేం చెప్తున్నారు ఇవి రేటు?
ఇవి 1.30 చెప్పిన.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పాల పళ్ళ?
పాల ఏ పళ్ళు పళ్ళు వేయలే.
రెండు పాల పళ్ళే కదా?
పాల పళ్ళే.
పాల పళ్ళు. ఇవేం చెప్తున్నారు?
ఇవి 1.20 చెప్పాను.
1.20, 1,20,000.
20.
పళ్ళు
రెండు రెండు అవలే.
పళ్ళు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళల్లో ఉంటాయి. జాతరవేనా దూడలోనా?
జాతర వేలే.
జాతరవే కదా. ఇది ఒకటి సింగిలా?
సింగరా.
ఇదేం చెప్తున్నారు?
అది 65 చెప్పాను.
65, 65,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు మన కంపాడు వాసస్సులు.
కంపాడే.
మీ నెంబర్ చెప్పండి.
99.
99 48 74 36 లాస్ట్ 98.
48. 74. 36. 98. 98.
మరి ఆ జత నచ్చిన నీకు చేయమంటారా? ఆ జత నచ్చితే కూడా ఈ నెంబర్కి చేయనా రైతులు?
చేయండి.
రైట్. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసలో ఉన్నాయి.
వస్తానని చెప్తున్నా చిలకలుదాం కదా.
60,000, 60,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారి.
లక్ష్మారి వాసేస్తున్నారు, మన మంత్రాలయ మండలం, కర్నూలు.
77 93 92 09 74.
77 93 92 09 లాస్ట్ 74. రైట్.
ఒక 8 జతలు వచ్చినవి, ఇప్పుడు ఎన్ని ఉన్నవి పోయినవి.
అవునవునా? ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు కడి రేటు?
1.5 చెప్పినాను.
1.5, 1,05,000. పళ్ళు రెండు కూడా.
పాల పళ్ళు రెండు
ఈ వారం ఏం సంత కిటకిటలాడుతుంది, బలంగా సేదయ్య.
కిటకిట బలం కలిసేదా. నిన్న నార్మల్ రావాలి మాము, మాకు లారీ పంచర్ పడి వెనక్కి అయ్యి ఈ రోజు దిగినాం.
అవునా?
నిన్న సంతకే రావాలి మా ఎత్తులు.
మరి అట్లా వారం వరకు మేపినారా మరి ఇంటి దగ్గర కట్టేసే కదా?
మరి మరి ఎండ పడినప్పుడు ఏం చేస్తావు?
అదే అదే
అందుకున్నప్పుడు నంబర్ అది బిల్లు అది వేయించలేని నంబర్ ఒకటి.
ఊరికి రమ్మంటావా? మరి మీ కాడ యాప్ నుంచి అటు వరకు ఉంటారు రేట్లు?
60, 70.
80, 60, 70 దూల బట్టి రేటు ఉండదు అంటారు.
దూల బట్టి లక్ష, లక్షన్నర.
అటు వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలతో కనిపిస్తున్నాయి కదా ఇవి. ఏనా పళ్ళు ఉన్నాయా స్వామి?
ఏసీలో స్వామి.
రెండు పాల పళ్ళునే ఉన్నాయా? ఏం చెప్తున్నారు ఇవి కాడి రేటు?
1.30 చెప్పాను స్వామి.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నువ్వు అటుకు పోతావు స్వామి.
మార్కెట్ మంచి రద్దీతో ఉంది. వీడియో తీయడానికి కూడా టైం లేదు. ఎక్కడి నుంచి స్వామి?
లక్ష్మారు స్వామి.
లక్ష్మీ వాసెస్.
6 52 15 17 58.
96 52 15 17 లాస్ట్ 58. రెండు కూడా పాలపల్లె కదా స్వామి?
1.20.
1.20, 1,20,000.
చెప్తున్నా మామ, ఆ వాళ్ళ మనము తెగల్ల ఒక చేతన్నా మనం అట్లా పట్టుకుని ఉంటా ఏమో
హోరాహోరీగా జరుగుతున్నటువంటి కంపాడు వాసెస్లు మీసాల నరసప్పన్న గారి బేరము చూస్తున్నారు.
లే చెప్తే కానీ ఓటు తగ్గపడిపోము చెప్పు. ఓటు తగ్గపడిపో, ఓటు తగ్గపడిపోతావా? ఏ రెండు తగ్గపడిపోతావా? రెండు తగ్గపడిపోతావా? రెండు తగ్గపడిపోతావా? ఫాన్ తెగలే, తెగ ఫాన్. రెండు తగ్గు చెప్పాను, చెప్పాను ఇంకా రెండు తగ్గు చెప్పాను. ఫాన్ ఆ మంచి ఫాన్ తెగల తెగల బేరం తెగల. ఆ మంచి అడుగుతాడు ఆరు దూరం చెప్తాను నీకు ఇంకా. ఆ మంచి అడుగుతా.
ఏనా పళ్ళు ఉందా?
ఇప్పుడు రెండు వందలు వేసినారు.
రెండు కుడిపింది. ఏం చెప్పిన రేటు?
68 చెప్పాను.
68,000, 68,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒకటే ఉందట, మంచి గోధుమ పూల కర్రలో కనిపిస్తుంది మనకు.
ఒకటే ఉండదు మా మామది.
అదే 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 కంపాడు వ్యాసెస్లో సాగిందా దూడ? ఏ పక్క వస్తుంది?
రెండు తుక్కులు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. మీ పేరు, నెంబర్ చెప్పండి.
నరసప్ప. 76 71 88 0 మరి 88 5.
76 71 88 0 మరి 88 లాస్ట్ 5. ఫ్రెండ్స్ మరి heavy biggest size milk teeth bull friends. మరి మన సంతలోకే ఇదే పెద్ద సైజు పాల పాల దూడ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా, పళ్ళైతే వేయలేదట ఇది. ఏం చెప్తున్నారు రేటు?
60 చెప్పానప్ప.
60,000, 60,000. పళ్ళు అయితే వేయలే, కాయలతో ఉంది, ముర్రలతో.
ఇంకా
ఏ పక్క సాగిందా దూడ?
సాగింది.
ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలర్వి.
హలహరి వాసెస్లో మన నందవరం మండలమా, కర్నూలు జిల్లా.
91 60 92 40 58.
91 60 92 40 లాస్ట్ 58. రైట్.
రూపాయి రావాలా? ఆ మంచి రూపాయి రాలే, ఆ మంచి రూపాయి రావాలా? ఆ మంచి అమ్ముకున్నా, ఆ మంచి అమ్ముకునేవాడే.
ఏనా పైన ఎంత?
68.
68. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, దూడలు అయితే 68,000గా అమ్ముడుపోయాయి. ఇప్పుడు మీరు చూసినటువంటి పాలపాల దూడలు. నమస్కారం అండి నరసప్పన్న గారు.
నమస్తేనా, నమస్తేనా.
ఏం హోరాహోరీగా బేరాలు జరుగుతుండే?
జరుగుతున్నావనా?
పోయినట్లే కాడీలు కూడా ఒక జత పైన.
ఓ జతమాయనా
ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినారనా?
16 20 వేసుకొచ్చామా?
20 జతలా దూడలా?
20 దోళ్ళు ఇట్లా ఇవన్నీ చూడుగా, ఇవన్నీ
20 దూడలు, 10 జతలు. అవునవునా? మొత్తం పళ్ళు వరుసలేటేనా? పళ్ళ పళ్ళు, రెండు పళ్ళు.
పళ్ళ ఒక జత రెండు రెండు బొల్లవే, ఒక జత
అవునవునా?
యా చేతను యా ఛానల్
ఆ రెండు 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 బొల్ల కలుపుకో యాదండి అది మనల్ని సరకంతా కొడతారు వాళ్ళు.
ఆహాహాహా. అదే ఇవేం చెప్తున్నా?
వాళ్ళు వచ్చి పోతే ఇవే 1.20 చెప్పాను.
ఈ పెద్ద సైజు కాడి, గీ కాడి 1.20, 1,20,000. రెండు పళ్ళ.
రెండు బొల్లు.
ఇవైతే పళ్ళ పళ్ళ.
ఇది ఇంకా పల్లె, ఇది పల్లె వేసలేదు, ఇది ఒకటి రెండు బొల్లు వేసేదే.
ఆహాహా, రెండు పళ్ళు వేసింది. మొత్తం జాతరవేనా దూడలోనా?
జాతరవే
జాతరవే. తర్వాత సాకురానికి ఇంటికి దగ్గరకు వస్తే కూడా చూసుకొని మాట్లాడుకోవచ్చు. బేరాలు రేట్లేం ఫిక్స్ కాదు.
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ రేట్ ఏం లేదా?
మంచి పట్టుకొస్తావా లేదా?
ఎప్పుడు పడాలి మామ?
పైన అన్నట్టు కూడా ఉండవు ఉండవు.
ఏం చెప్పినా కాడి రేటు?
1.30 చెప్తాను.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు వరుసలో ఉన్నాయా?
పళ్ళు ఇది వేసలేదా? అది పండు రెండు పళ్ళు వేసేదా?
రెండు పళ్ళు ఉడిపింది. ఏదో పాల పళ్ళు అవునవును.
లేదా?
ఎక్కడి నుంచి ఇచ్చారు?
కళ్ళకుంటా.
కల్లెకుంటే వాసేస్తారు. ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులా?
రైతులే. 97 04 58 33
97 04 58 3303 లాస్ట్. రైట్. ఈ వారం
ఇంటికాడే వాయా.
ఇంటికాడ పోయినా అన్నీ. ప్రస్తుతం సంతకైతే ఒక జత వచ్చినది. ఇవేం చెప్పినారు రేటు?
ఇవి 1.35 చెప్పిన.
1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయట. మన చిలకలదాని వాసేస్తుల రామన్న గారు. ఫ్రెండ్స్, మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవే 65,000, 65గా అమ్ముడుపోయిన దూడలు. అనా?
ఇవా? 48,000.
48,000, 48,000.
చీప్ రేట్ ఇచ్చారు, చీప్ రేట్ ఇచ్చారు.
అవునా?
ఇంకా ఫోన్ కాలే 20 దూళ్ళవా.
ఆహాహాహా.
లేదని రేటుతో ఇచ్చిండే వాళ్ళు.
ఈ వారానికి ఇదే మొదటి పోనీ.
ఫస్ట్ ఇదే.
అయ్యే ఫోన్ ఇంకా 20 దూళ్ళవా.
రైట్ ఫ్రెండ్స్, మరి మొత్తం వివరాలని సేకరించాం కదా, ఎవరిని కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మీకు కనిపిస్తున్నటువంటి ఈ దూడలు వచ్చేసి 48,000, 48,000గా అక్షరాలుగా మరి అమ్మడైతే పోయి చూశారు కదా బేరం కూడా. Thanks for watching friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.